ముగ్గురు వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఉద్యమభివందనాలు నేనైతే అన్న జర తీట తీట మాటలు మాట్లాడతా ఏమనుకో నేను మాట్లాడితే మాత్రం అన్ని తీట వ్యవహారాలు అదే కావాలి సురేష్ అను ఎస్ నేను ఆడే అక్కడ దూరం నుంచి కనిపించారు ఎందుకంటే కళ్ళు మాదురులు అయిపోయింది ఆల్మోస్ట్ అంతే కాకపోతే నా నేనేమనుకుంటున్నా అంటే ఒక సూపర్ స్టార్ రజనీకాంత్ అని అనుకుంటున్నాను ఏదో ఒక రోజు కాకపోతామా అని ఒక నమ్మకం అని తీట మాటలు మాట్లాడతా సరేమనుకోద్దు దయచేసి ఫస్ట్ నేను ఒకటి చెప్తా ఆంధ్రుల ముచ్చట్లు తీయొద్దు వాస్తవానికి అసలు అలా ముచ్చట్లే వద్దు మనకు అయిపోయింది ఆల్రెడీ మనం ఆల్రెడీ వెడిపోయినాం వాళ్ళు ఇట్లా అట్లా అవసరం లేదు మనం ఎట్లా అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ ఇది చాలా ప్రధానమైన వాస్తవానికి ఒక మాట చెప్తా ఆంధ్రులు ఆఫీస్ బాయ్ని డైరెక్టర్ని చేస్తారు మనోళ్ళు డైరెక్టర్ని ఆఫీస్ బాయ్ చేస్తారు అక్కడనే ఫెయిల్ మనోళ్ళు డైరెక్టర్ను ఆఫీస్ బాయ్ చేస్తారు అక్కడ డెడ్ ఫెయిల్ అయినాం మనం అవునా కాదా నీళ్ళు నిధులు ఉద్యోగాలు సినిమా లక్ష నాగర్లతో దున్నిపిస్తా దునిపిద్దాం ఇవన్నీ మాటలు ఇన్నం ఇక నన్ను జడగొట్టింది వీళ్ళే ఫస్ట్ ఇదేందో దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఒకటి రేలబూతలు వరద గూడుకి గిరిమల్లెలను పాటలు చేసి అడిగిన నేను మంచిగా సినిమాలు చేస్తున్నాను సినిమాలు చేసే క్రమంలో ఎందుకో ఇక మనకు కూడా మొదటి నుంచి ఒక ఉద్యమ నేపథ్యము కాస్త సామాజిక ఉద్యమ నేపథ్యము అవన్నీ పాడైనాయి కాబట్టి పాటలు చేయగానే ఓ అందరు బోబో అని చెప్పేసి రాగానే అవి ఏంది ఇది అసలు తెలంగాణ అంట అని దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేసరికి అమ్మ సినిమాలో ఏమొద్దు మనకు మన సినిమా మనం చేసుకోవచ్చు డెఫినెట్ గా మన సినిమా మనం చేసుకోవచ్చు అద్భుతంగా సంగీత దర్శకులు కావచ్చు హీరోలం కావచ్చు దర్శకులం కావచ్చు నిర్మాతలం కావచ్చు అనే ఒకే ఒక్క ఆలోచన ఆలోచనతోని ఇక పాటలు చేసుకుంటా పోయిన సినిమాలకు దూరమైన నేను తర్వాత అంటే నా నేత మీద నేనే చేతి పెట్టుకున్నా వాస్తవానికి నా థియేటర్ నాకే అనిగింది వాస్తవానికి నేను మంచిగా ఎనిమిది సినిమాలు ఓపెన్ అప్పుడు అయితే వచ్చిన తర్వాత సమస్య ఏమైపోయింది వాస్తవానికి తెలంగాణ వచ్చింది కేసీఆర్ నన్ను ఇంటికి భోజనానికి పిలిచిన రోజు ఆయన చెప్పింది వేరు చేసింది వేరు యాక్షన్ రియాక్షన్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ జరిగింది సరే ఏదైనా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైనా చేస్తుందంటే దిల్ రాజును చైర్మన్ చేయడమే పెద్ద డెడ్ తప్పు దాన్ని మించినటువంటి అన్యాయం ఇంకొకటి లేదు దిల్ ఎందుకు కావాలా చైర్మన్ దిల్ దిల్ రాజ్ ఎందుకు కావాలి అంటే తెలంగాణ కోసం కొట్లాడిండా తెలంగాణ కళాకారులకు ఏమన్నా అవకాశం ఇచ్చిండా మొన్న బలగం పక్కకు పెట్టండి పదేళ్ళు జరిగింది కదా మొన్న వచ్చింది బలగం మనం ఏమనుకున్నాం వాస్తవానికి తెలంగాణ సినిమా బైఫర్కేషన్ అయితే ఓ పదిహేను లక్షలు ఇచ్చి మిడుగుతారేమో వీళ్ళు దుర్మార్గులు ఓ పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఇస్తే మా అన్న కానీ మా మా అన్న కానీ ఇంకా ఇతరాత్ర మన డైరెక్టర్ గారు ఇవి ఏదో ఒక సినిమా చేస్తారు చిన్న ఎట్లాంటి సినిమా మరాఠీ అయితే హిందీలో రెండు ఉన్నాయి కదా హిందీ సినిమా మరాఠీ సినిమా రెండు ఉన్నాయి కదా ఏదో చిన్న అద్భుతమైనటువంటి సినిమాలు చేస్తారు మనది అట్లా నిలబడతాదనుకున్నాం నిజంగా మీ అందరూ యూట్యూబ్ ఛానల్ కు క్లాప్స్ కొట్టండి దయచేసి క్లాప్స్ కొట్టండి ఇవాళ యూట్యూబ్ ఛానల్ అనేటటువంటిది లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకోకపోతే ఇవాళ మన కళాకారులు ప్రపంచానికి తెలిసే వాళ్ళు కాదు పాటలు వచ్చేది కాదు మాటలు వచ్చేది కాదు యాక్టింగ్ వచ్చేది కాదు ఇంకా రకరకాలుగా రీల్స్ వచ్చేది కాదు అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు మన దగ్గర ఉన్నారు మానవులను మానవులే చంపుతున్నారు ఇక ఆడికేళ్ళ సినిమా బయపరికేసిన ఇది ఎవరికి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ఆల్రెడీ వేం నరేందర్ రెడ్డి గారికి కలిసినప్పుడు ఒకటే ఒకటి అన్నాను ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయితే చాలా విషయాలు డిస్కషన్ చేసేది ఉన్నది సూచన చెప్తాం వినడి వినకపోయి నేనేం చెప్పిన వాస్తవానికి ఉద్యమంలో అన్ని రకాల భాగాలు ఇలా ఉద్యమం చేసిన మాట వాస్తవం అవునా కాదు విద్యార్థుల యొక్క కమిటీని ఒక ఇరవై మందిని ఏర్పాటు చేయండి కళాకారుల కమిటీని ఏర్పాటు చేయండి సినిమా కమిటీని ఏర్పాటు చేయండి అమరవీరుల కమిటీని ఏర్పాటు చేయండి నిరుద్యోగుల కమిటీని ఏర్పాటు చేయండి ఉద్యోగాల కమిటీలు చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది దానివల్ల అనేక లాభాలు ఉండేది వాళ్ళతో డిస్కషన్ చేస్తే ఇప్పుడు మనం ఎట్లా డిస్కషన్ చేస్తున్నామో అట్లా డిస్కషన్ చేస్తే అది ఏం చేయాలనేటటువంటిది ఆలోచన వస్తుంది నిజంగా ఒక నంది అవార్డు అనేటటువంటిది ఉంది ఆ నంది అవార్డును గంతకే పర్మిషన్ పరిమితం చేసి ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారుని నంది అవార్డును తీసేసి అవార్డు చేసినప్పుడే గద్దరన్న చంపేసాడు అది ఎవరికి తెలియదు చంపిండు అది తెలియదు సరే ఇది అంత పక్కకు పెడితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దయచేసి ఏమనుకోద్దు ఎంతమంది ప్రొడ్యూసర్లు వచ్చారు ఒక్కసారి చేతిలో పెట్టిరు చూద్దాం చేతులు దయచేసి ప్రొడ్యూసర్లు అంటే ఇద్దరు వచ్చారు అన్న కూడా హీరో అండ్ ప్రొడ్యూసర్ అంటే ముగ్గురు అన్న కూడా నలుగురు డైరెక్టర్లు ఎంతమంది వచ్చారు ఒక్కసారి చేతులు నేను దండం పెడతా డైరెక్టర్లు మళ్ళీ నలుగురు మిగతా చచ్చిపోయినారు ఎడ టోటల్ గా అంటే ఒక బైరాగ్ అన్న ఒక లార్ అన్న ఈ గీళ్లు ఉద్యమం చేస్తే మీరు ఎంజాయ్ చేస్తారు అంటే మొత్తం అన్నిటి అన్ని రకాల ఉన్నటువంటి వింగులు ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకుంటే ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు చెప్పురు ఒకసారి చేసిండెవరు అనుభవిస్తున్నది ఎవరు దయచేసి ఈ కమిటీకి నేను ఒక చిన్న మాట చెప్తాను దయచేసి ఏమనుకోదు ఒక ఇరవై మందిని కమిటీని ఏర్పాటు చేయండి దయచేసి ఇరవై మంది కమిటీ మనం ఇలాంటి వంద కాదు రెండు వేల మీటింగులు పెట్టుకున్న ఉపయోగం లేదు ఆ ఇరవై మంది కమిటీ సీఎం పర్మిషన్ తీసుకోండి లేకపోతే ఆ గుమ్మడి లెక్క ముంగడ పోయాడు నిలబడి మొత్తం వీడియోలు షూట్ చేసి పెట్టేద్దాం సిగ్గన్ వస్తుంది అదన్న చేద్దాం ఒక ఇరవై మంది కమిటీని ఏర్పాటు చేసి సీఎం గారి పర్మిషన్ తీసుకోండి ఆయన ఎప్పుడు ఇస్తాడు నెలకి ఇస్తడా రెండు నెలలకిత్తడా మూడు నెలలకి తడ ఆయన పోయిన తర్వాత ఇస్తాడా ఎప్పుడనియ సీఎం అంటే ఆయన వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ తెలంగాణ ఉద్యమంలో ఉర్రు ఇచ్చినటువంటి పాటలు చేసినాం ఎన్నో ధూమ్ధాములు చేసినటువంటి కళాకారులను తీసి పక్కకు పెట్టి కొత్త కళాకారులకు ఇచ్చినప్పుడు మనం ఫెయిల్ అయిపోయాం ఆల్మోస్ట్ ఫెయిల్ అక్కడనే మొదలైంది కేసీఆర్ గారి నుంచే ఫెయిల్ అయిందా లేదా ఫెయిల్ అయిపోయింది మనము సీఎం రేవంత్ రెడ్డి చేస్తాడా చెయ్యడా అది చెప్తే మనం తర్వాత యాక్షన్ తర్వాత ముచ్చట మనం ఏం చేద్దామనే తర్వాత ముచ్చట నేను అందుకే చాలా సందర్భాలు చెప్తా వెయ్యి స్టేజీ ప్రోగ్రాములు ఈక్వల్టీ టు ఒక రేడియో ప్రోగ్రామ్ మనము వెయ్యి స్టేజీల మీద డాన్సులు చేసి నాటకాలు ఆడి ఏం చేసినా ఒక రేడియోలో ప్రోగ్రామ్ ఇస్తే అంత పాపులర్ట్ వచ్చేది వెయ్యి రేడియో ప్రోగ్రామ్ లీక్వాలిటీ టు ఒక వీడియో వీడియో ఆల్బమ్ వీడియో క్యాసెట్ వీడియో ఆల్బమ్ అసలు వెయ్యి సార్లు మనం రేడియోలలో కూర్చున్నా మన బొమ్మ కనిపించేది కాబట్టి ఆ వీడియో చేస్తే అంత పాపులర్ట్ వస్తుంది వెయ్యి వీడియో ప్రోగ్రామ్ లీక్వాలిటీ టు ఒక సినిమా ఆ సినిమా అనేటటువంటిది చాలా గొప్ప జీవితాన్ని ఒక మనిషిని ఒక రూపాన్ని అద్భుతంగా తీసుకెళ్తుంది అందుకే ప్రతి ఒక్కరికి సినిమా అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఆయుధము దాన్నే చంపేసి ఉండవడుకులు చంపి మనం టోటల్ గా ఏదో యూట్యూబ్ పుణ్యమాని మన కళాకారులు అద్భుతంగా కనీసం మార్కెట్లకు వచ్చి సిగ్గొచ్చి వాళ్ళకు మన భాష మన పాట మన సంస్కృతి మన సాంప్రదాయాలు సిగ్గొచ్చి అక్కడక్కడ అక్కడక్కడ పెట్టుకుంటా పోతే కొంతమంది కళాకారులన్నా ఇలా వచ్చి ఆ వంద వచ్చేది వెయ్యి మంది వస్తారు కదా మనం సినిమాలు చేసుకుంటే ఒకప్పుడు మరాఠీ సినిమా అనేటటువంటిది చాలా తక్కువ బడ్జెట్లో అసలు మరాఠీ సినిమా ఇట్లా ఉంటుంది అనుకున్న నుంచి ఇవాళ అద్భుతంగా వస్తుంది ఒక్కొక్క పాట చూస్తుంటే అద్భుతమైన సంగీతం అద్భుతమైనటువంటి హిందీ సినిమా తలదన్నే విధంగా తక్కువ బడ్జెట్తో వస్తుంది భోజ్పూరిలో కోటి రూపాయలు పెడితే పెద్ద సినిమా అవుతుంది మనకొక తెలంగాణ వాస్తవానికి తెలంగాణ బైఫర్కేషన్ చేసిన తర్వాత ఇరవై ఐదు క్రాఫ్లు ఉన్నాయి ఒక్కరు కనిపియరే ఎవరి స్వార్థం నేను చాలా మంది డైరెక్టర్లకు ఫోన్ చేస్తే అన్న నువ్వు మాట్లాడే నువ్వు ఉద్యమం చేసుకుంటా పో పొడుగుత పోరుదారి అనేది మేము అనుభవిస్తాం మేము చాలా మేము అసలు ఈ అంటే ఎక్కువ ఎక్కువసేపు మాట్లాడుతున్నా అంటే నేను స్టార్టింగే అసలు ఉద్యమం టైముల్లే మేము ఒక పాట చేసినాం ఒక పాట పాడిన నేనే ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలం ఉంటుందో తెలంగాణ బతుకెంత భారమైందో ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలం ఉంటుందో తెలంగాణ బతుకెంత రాజుల రాజులా నైజాము పాలనా బతుకంత రంపూకోతా అయ్యో రజకారు గుండాల చేత పటేన్లు పటువార్లు పల్లెకు పెటబట్టి ఎట్టి మనుషుల చేసినారో మమ్ములను బానిసలుగా చూసినారో ఎండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలముంటుందో తెలంగాణ బతుకెంత భారమైందో చదువు పక్కన పెట్టి సత్తువడ్డా బతుకు ఎల్లలోకము చాటిండ్రో విద్యార్థి వీరుల ఉద్యమ పురిటిల్లు చరితల్లో కీర్తిల్లు సహసాల పొడుగూత పోరుదారేగా పొడుగుత అంటే పోరాటం పాడుగాని పొరుగుత పోరాటమేనా మన జీవితం అంతా అసలు ఏంది పోరాటం నాకు అర్థం కాదు ఇంకెంతకాలం పోరాటం చేసుకుంటొస్తాం ఇంకా ఎంతకాలం పోరాటం చేద్దాం చెప్పండి మీరు ఇంకా పోరాటం చేసుకుంటా ఎక్కడికి ముసలిళ్ళు అయిపోతున్నారు ముసలి వాళ్ళు అయిపోతున్నారు మంచిగా కలర్ ఉన్నటువంటి జీవితాలు అద్భుతంగా సినిమాలు ఎనర్జీ ఉన్నప్పుడే మనం పోలగొట్టుకొని ఇలా మనము బాధలు పడేటటువంటి పరిస్థితి ఒక్క కాస్త మారుద్దాం రూట్ మారుద్దాం సీఎం దగ్గరికి ఖచ్చితంగా ఒక ఇరవై మందిని కమిటీ ఎనియండి అక్కడ పోదాం ఇయ్యకపోతే గేట్ దగ్గర కూర్చుందాం వీడియోలు షూట్ చేద్దాం పెడదాం మార్కెట్లో ఎట్లీ ఎడో చూద్దాం స్కీమ్ అది మరి ఏం చేస్తాం వాళ్ళు విలువనప్పుడు సింపుల్ గా ఆల్రెడీ మూడు నాలుగు తప్పులు చేసేసాడు సీఎం రేవంత్ రెడ్డి మూడు నాలుగు తప్పులు చేసేసాడు దిల్ రాజును పెట్టడం పెద్ద తప్పు అందాల అందాల అన్న అందాల అందాల అందగత్తెలను భామలను తీసుకొచ్చేటట్టు చూపెడుతున్నాడు అంటే ఎవరికోసమో తెలుసా మీకు అందులో నుంచి వాళ్ళు హీరోయిన్లను సెలెక్ట్ చేసుకోవడానికి దాంట్లో కూడా ఆంతర్యం ఉన్నది అది మనకు తెలియదు ఇరు రెండు వందల యాభై కోట్ల రూపాయలు వృధా చేసి ఆంధ్ర భావాలు తీసుకొస్తే మనకు ఆ రెండు వందల యాభై కోట్లతోని పోరాళ్లకు కళాకారులకు ఇట్లా ఉద్యోగాలన్నా నడుతాయి లేకుంటే సర్పంచ్ లా పోతాయి లేదా సెక్రటరీ ఇవ్వన పోతాయి ఏమైనా పోతాయి బోర్డులని సమస్యలు ఉన్నాయి ఈ సమస్యల్ని టోటల్ గా ధ్వంసం చేస్తూ ఆయన అట్లుండి ఆయన దొంగ ఈయన గజ దొంగలాగా మారిండు ఈ గజ దొంగను మనం మరి ఏ రూపంలో మార్దామని మరి మీరే నిర్ణయం చేసుకోవాలా ఖచ్చితంగా మనం ఇట్లనే పోరాటం చేసుకుంటూ పోతే జీవితం అంతా పోతుంది యూట్యూబ్లే గతి ఇలా ఎన్ని ఛానళ్ళు వచ్చినాయి మనకు చూపించవచ్చు కదా ఎంత పొరపాటు కాబట్టి దయచేసి అటు ఛానళ్ళు ఇటు కళాకారులు దర్శకులు నిర్మాతలు తర్వాత కళాకారులు ఇరవై నాలుగు ఇరవై ఐదు క్రాఫ్ట్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరించి బైఫర్కేషన్ తప్పకుండా చేసుకునే విధంగా మరి ముందుకు పోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు జై తెలంగాణ జై జై తెలంగాణ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న